అందరికీ నమస్కారం. Welcome to Mythili Vlogs. ఈరోజు ఇంటర్నెట్లోనే ఎవరూ చూపని వంట చుక్కాకు పుల్లకూరతో మీ ముందుకు వీడియో చేస్తున్నాను. కావలసిన పదార్థాలు: పోపుల డబ్బా, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, సాల్ట్, పచ్చిమిరపకాయల పేస్టు, కట్ చేసుకున్న చుక్కాకు, కట్ చేసుకున్న టమోటాలు, పచ్చి కొబ్బరి. చాలా బాగుంటుందండి చుక్కాకు పుల్లకూర. ఇంతవరకు ఎవ్వరూ ఇంటర్నెట్లో చేయలేదు. ఇది రోటీకి కానీ చపాతీకి కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. పప్పుకి తిని తిని బోర్ కొట్టినప్పుడు దానికి సబ్స్టిట్యూట్గా కూడా ఇది వాడుకోవచ్చు. 5 మినిట్స్లో అయిపోయేటువంటి కర్రీ ఇది. కాకపోతే అన్నీ కట్ చేసుకొని అన్నీ రెడీ చేసుకున్న తర్వాతనే మీరు స్టవ్ వెలిగించుకొని ఈ కర్రీ చేయడం అనేది స్టార్ట్ చేయండి. ఫస్ట్ బాణలు పెట్టి ఆయిల్ వేసి అందులోకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసి దోరగా వేయించాలి. ఈ కర్రీకి నీళ్ళు అనేటువంటిది అసలు అవసరం లేదు. ఎందుకంటే టమోటాలు ఎప్పుడైతే వేస్తామో సాల్ట్ యాడ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా టమోటా నుండి నీళ్ళు అనేటువంటిది వస్తుంది. ఈ కర్రీ 3 రోజులైనా కూడా ఫ్రిడ్జ్లో పెట్టినా పెట్టకున్నా కూడా చెడిపోదు. చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా నోరు టేస్ట్ లేనప్పుడు కూడా తినటానికి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. టమోటాలు వేస్తున్నాను. వేసి మీడియం ఫ్లేమ్లోనే మగ్గనిద్దాం దీన్ని. ఎక్కువ ఫ్లేమ్ పెట్టేదాని వల్ల ఇది కొద్దిగా పేస్ట్ పేస్ట్ అయిపోతుంది. అలా పేస్ట్ అయిపోకుండా ఉండడానికి ఫ్లేమ్ను మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. సాల్ట్ యాడ్ చేస్తున్నాను కావలసినంత. అదేవిధంగా సగం మగ్గినాక ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే టమోటాలు, పచ్చిమిరపకాయల పేస్టుని యాడ్ చేయండి. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఈ కర్రీకి ధనియాల పొడి కానీ, లేదు గరం మసాలా కానీ, లేదు ఉల్లిపాయలు కానీ యాడ్ చేయొద్దండి. ఎందుకంటే ఆ మసాలాలు కానీ ఉల్లిపాయలు కానీ ఈ పులుపుని డామినేట్ చేసి పుల్లదనం లేకుండా చేసేదానివల్ల కర్రీ టేస్ట్ అనేటువంటిది అంత బాగా రాదు. కాబట్టి నేను ట్రై చేశాను, చేసిన తర్వాతే మీ ముందుకు తెస్తున్నాను. అందుకనే ఇప్పుడు పచ్చిమిరపకాయల పేస్ట్ వేసినాను. అదేవిధంగా తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి కూడాను దీనికి యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్ మీదనే మగ్గనివ్వండి. నీళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితిలో యాడ్ చేయొద్దండి, అవసరమే లేదు. 3 డేస్ అయినా కూడా కర్రీ చాలా బాగుంటుంది. టేస్ట్ అనేటువంటిది చేంజ్ కాదు. ఎంత బాగుంటుందంటే నోరు టేస్ట్ పోయినప్పుడు ఇది తినడానికి ఆ విధంగా ఉండడానికి చాలా బాగుంటుంది. ఆ మీడియం ఫ్లేమ్లోనే పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు మగ్గుతున్నాయి. ఈ విధంగా మగ్గినాక అంత ఆఖరుగా మీరు చుక్కాకు వేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే చుక్కాకి నీళ్లు వదిలేటువంటి స్వభావం ఉంది కాబట్టి పసుపు యాడ్ చేస్తున్నాను. కాబట్టి చివర్లో చుక్కాకు అనేటువంటిది యాడ్ చేద్దాం. చాలా బాగుంటుందండి. ఓసారి మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది మా వారికి, మా పాపకు ఈ కర్రీ అంటే చాలా ఇష్టం. చుక్కాకు వేస్తున్నానండి, కట్ చేసి పెట్టుకున్నది. ఎంత చుక్కా తీసుకుంటామో అంత టమోటాలు రెండు కూడా ఈక్వల్ షేర్లో తీసుకోండి, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా ఉంటుంది తినడానికి. ఆ పచ్చి కొబ్బరి కూడా ఓ టైప్ ఆఫ్ కమ్మదనాన్ని ఇస్తుంది అనమాట దీనికి. అందుకని చుక్కాకు నీళ్ళు వదులుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే దీన్ని మీరు పెట్టుకొని చేసుకోండి. అంత చివర్లో కలిపేస్తున్నాం బాగా. చూడండి, త్వరగానే 2 మినిట్స్లో జస్ట్ మగ్గిపోతుంది. ఇందాక చెప్పినట్టు కట్ చేసుకోవడమే పని, కానీ 5 మినిట్స్లో ఈ కర్రీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. ఇంటర్నెట్లోనే ఎవ్వరూ చెప్పలేదు ఈ కర్రీ ఇంతవరకు, నేను చేసి చూపిస్తున్నాను, మీరు కూడా చూడండి. అయిపోయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా ఒక 2 స్పూన్లు ఆయిల్ మళ్ళీ లాస్ట్ ఫైనల్ టచ్లో యాడ్ చేయండి. కొత్తిమీర గార్నిష్ చేయండి అదేవిధంగా లాస్ట్లో, ఎందుకంటే ఆయిల్ ఫస్ట్లో వేసిండే దాన్ని మొత్తం ఈ కర్రీ పీల్చుకుని ఉంటుంది కాబట్టి ఇంకొంచెం టేస్ట్ రావడానికి ఒక 2 స్పూన్లంతా ఆయిల్ అనేటువంటిది యాడ్ చేయండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చితే ఏ విధంగా ఉంది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.